తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘం ఇటీవల నోటిఫికేషన్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. దీనికి అనుగుణంగా పల్లెల్లో సందడి వాతావరణం నెలకొంది. ఎక్కడ చూసినా ఎన్నికల చర్చ, అభ్యర్థుల ఎంపిక, రాజకీయ వ్యూహాలపై జోరుగా చర్చలు జరుగుతున్నాయి. స్థానిక ప్రజలు, పార్టీ కార్యకర్తలు, ఆశావహులు ఇలా అంతా ఎన్నికలకు సన్నద్ధమవుతున్నారు. విజయదశమి సమయానికే వచ్చిన ఎన్నికల ప్రకటన పల్లెల్లో ఎన్నికల పండుగ వాతావరణాన్ని సృష్టించిందని చెప్పుకోవచ్చు. అయితే చాలా మందిలో కొన్ని సందేహాలు ఉన్నాయి. స్థానిక సంస్థల్లో పోటీ చేసేందుకు ఎవరు అర్హులు? ఎలాంటి అర్హతలు ఉండాలి? ముగ్గురు పిల్లలున్న వారు పోటీ చేయవచ్చా? ఇలాంటి ఎన్నో సందేహాలను ఈ కథనంలో తెలుసుకుందాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి అర్హుల పరంగా ముఖ్యమైన నిబంధనలు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రవేశపెట్టిన చట్టంలో ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదు మే ముప్పై ఒకటి నుంచి అమల్లోకి వచ్చిన ఈ చట్టం ప్రకారం ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలు కలిగిన వారు పంచాయతీరాజ్ ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులుగా ఉండాలని స్పష్టంగా పేర్కొంది. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఐదు మే ముప్పై ఒకటి నాటికి ముగ్గురికి పైగా సంతానం ఉన్నవారు, చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత కవలలు పుట్టినవారు, ఒకే కాన్పులో ముగ్గురి పిల్లలు ఉన్నవారు పోటీకి అర్హులు కాదని నిర్దేశించింది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పంతొమ్మిది నుండి ఈ పరిమితిని తొలగించి ఇద్దరి కంటే ఎక్కువ పిల్లలున్న వారికి కూడా పోటీ చేసే అవకాశం కల్పించింది. తెలంగాణలో ఈ నిబంధనలు ఇప్పటికీ అమల్లో ఉన్నాయి. ఎన్నికల ప్రకటన తర్వాతి మూడు రోజుల్లో పల్లెల్లో ఉత్సాహభరిత వాతావరణం నెలకొంది. అభ్యర్థుల ఎంపిక, రిజర్వేషన్లు, పార్టీ వ్యూహాలు, సామాజిక, ఆర్థిక పరిస్థితుల ఆధారంగా ప్రధాన పార్టీలు బలమైన అభ్యర్థులను గుర్తించడానికి ప్రయత్నిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో మాత్రమే కాకుండా పట్టణ, నగర ప్రాంతాల నుంచి కూడా అభ్యర్థుల రాయితీలు, సామర్థ్యాన్ని పార్టీలు పరిశీలిస్తున్నాయి. విజయదశమి ఉత్సవాలు, దసరా అలంకరణలు, రావణ వధ ప్రదర్శనలు ఇలా ఈ సందర్భాన్ని మరింత సందడిగా మార్చేశాయి. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు రెండు విడతల్లో జరుగుతున్నాయి. అక్టోబర్ తొమ్మిదిన తొలి విడత నామినేషన్లు, అక్టోబర్ పదమూడున రెండో విడత పోలింగ్, అక్టోబర్ ఇరవై మూడు, అక్టోబర్ ఇరవై ఏడు ఓట్ల లెక్కింపు నవంబర్ పదకొండున జరగనుంది. గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు మూడు విడతల్లో ఉంటాయి. మొదటి విడత నోటిఫికేషన్ అక్టోబర్ పదిహేడున, నామినేషన్లు పదిహేడు నుంచి పంతొమ్మిది, పోలింగ్ అక్టోబర్ ముప్పై ఒకటి. రెండో విడత నోటిఫికేషన్ అక్టోబర్ ఇరవై ఒకటి, నామినేషన్లు ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు, పోలింగ్ నవంబర్ నాలుగు. మూడో విడత నోటిఫికేషన్ అక్టోబర్ ఇరవై ఐదు, నామినేషన్లు ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు, పోలింగ్ నవంబర్ ఎనిమిదిన జరుగుతాయి. ఈ ఎన్నికల ప్రకటనతో పల్లెల్లో రాజకీయ హడావిడి, ప్రజల ఉత్సాహం మరింత పెరిగింది. అభ్యర్థుల ఎంపిక, పార్టీ వ్యూహాలు, పల్లెల్లో సందడి వాతావరణం నెలకొంది. ఈ స్థానిక ఎన్నికల సమరం గ్రామీణ రాజకీయాల భవిష్యత్తును నిర్ణయించనుంది.